నిత్యం నన్ను ఆరాధించే నా ప్రియమైన బిడ్డ, నీ మేలు తలచి నేనొక మంచి మాట చెప్పాలనుకుంటున్నాను. ఈ లోకమందు నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలంటే నీది కాని దానిపై ఆశ పెంచుకోకు. ఎందుకంటే అది నీది కాదు గనుక ఏదో ఒకరోజు దుఃఖాన్ని మిగులుస్తుంది. నీవు నీ కుటుంబం గురించి ఎలా ఆలోచిస్తావో నీ సమాజం గురించి కూడా అలాగే ఆలోచించు. ఎందుకంటే నువ్వు నీ కుటుంబం కూడా అదే సమాజంలో జీవిస్తున్నారు గనుక. సమాజం బాగుంటే నువ్వు బాగుంటావు. నీ పొరుగు వారిని ప్రేమించు అను బైబిల్ వాక్యమును గుర్తు చేసుకో. తగ్గింపు కలిగి జీవించు. నీ తగ్గింపు జీవనము నిన్ను ఎన్నడూ వివాదాల వైపు నడిపించదు మరియు ఎప్పటికీ కాపాడుతుంది. తగ్గించుకునివాడు హెచ్చింపబడును అనే బైబిల్ వాక్యమును జ్ఞాపకం చేసుకో. వాక్యానుసారం వీటిని అనుసరిస్తే చాలు. నిత్యం సంతోషం.